అమెరికాలో గత 30-40 సంవత్సరాలుగా జననాల రేటు తగ్గుతూ వస్తుంది. దీన్ని ఇప్పుడు ఎలా పెంచాలి అనే దాని మీద ట్రంప్ ప్రభుత్వం అయితే కసరత్తులు చేసింది. దీనికి జేడి వాన్స్తో పాటు ఎలాన్ మస్క్ కూడా దీనికి ఒక ప్రణాళికలు రచిస్తున్నారు ట్రంప్తో కలిసి. అదేంటంటే ప్రతి పుట్టే బిడ్డకి, మగైనా ఆడైనా సరే పుట్టే బిడ్డకి $5,000 నజరానా, అలాగే పిల్లలు ఉన్నటువంటి వారికి ఇప్పుడు ఎడ్యుకేషన్లో, పన్నుల్లో, మరికొన్ని వాటిల్లో స్లాట్లు కూడా ఇవ్వడానికి సిద్ధమన్నారు. కాకపోతే ఇది కొంచెం వివాదంలో ఉంది. దీని గురించి ఇంకా ఆలోచించే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇంకా దీని గురించి ఒక క్లారిటీకి అయితే రావడం లేదు. కానీ పిల్లలు మాత్రం పుడితే, కొత్తగా ఇప్పుడు పిల్లలు కనుక పుడితే $5,000 ఇవ్వడానికి అయితే అమెరికా ప్రభుత్వం నూతనంగా ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఎందుకంటే ఈ విధంగా చేస్తే పిల్లలు కంటారు అని. ఇలాగే అనేక దేశాలు చేస్తున్నాయి. చైనా, జపాన్ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాయి ఇప్పుడు ఇలా పిల్లలు కనడానికి. ఎందుకంటే ఇప్పుడు వృద్ధులు ఎక్కువైపోతున్నారు చైనాలో, యువకులు తగ్గిపోతున్నారు. అమెరికాలో ఏమొచ్చేసి అక్కడ సొంత జనాభా తగ్గిపోతుంది, బయట నుండి వచ్చినటువంటి జనాభా పెరిగిపోతుంది. ముఖ్యంగా అక్కడ లెఫ్టిస్టులు విపరీతంగా పెరిగిపోతున్నారు. ఈ లెఫ్టిస్టుల వల్ల అమెరికా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతుంది. ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే మొన్న అమెరికా ప్రభుత్వం మీదే, ట్రంప్ మీదే నిరసనగా చాలా ధర్నాలు, ర్యాలీలు చేశారు అక్కడ. వాళ్ళందరూ లెఫ్టిస్టులే. ఈ లెఫ్టిస్టుల వల్ల అమెరికా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. అందుకే ఈ వద్దురా నాయన, మీరు మీ ఎవరో వద్దు, నాకు భారతీయులు వద్దు, ఎవరు వద్దు, అక్రమంగా నివసిస్తున్నాడు ఎవడైనా సరే నాకు వద్దు అని పంపించేస్తున్నాడు ట్రంప్ బయటికి. ఈ లెఫ్టిస్టులందరినీ పంపించేస్తున్నాడు. ఇంకా అలాగే పత్రాలు లేనటువంటి వారిని ఎవరైనా సరే వాళ్ళని కూడా పంపించేస్తున్నాడు. అందుకే ఇప్పుడు జనరల్ రేట్ పెంచుకోవడానికి అక్కడ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి ప్రభుత్వాలు. ఇప్పుడు ట్రంప్ దీని గురించి చాలా దీర్ఘంగా ఎందుకు ఆలోచిస్తున్నాడు అంటే, ఈ బయట నుండి వచ్చే వాళ్ళు ఎక్కువైపోయారు, ఇక్కడేమో సంతానం తగ్గిపోతుంది, పైగా మన ప్రభుత్వం మీద వాళ్ళు వచ్చిదే రుబాబు, ధర్నాలు చేయడం, రాస్తారోకలు చేయడం, ఎందుకు మనకి ఇవన్నీ అని ఇప్పుడు ట్రంప్ నిర్ణయం తీసుకున్నాడు.